షుగరు మా ఇంట్లో ఓ, మా భార్యకో మా భర్తకో ఉందండి, ఆ, మాకు వస్తుందా అని కొంతమంది అడుగుతారు. కొంతమంది ఆ, మా తల్లిదండ్రులకు ఉందండి మాకు వస్తుందా అని అడుగుతారు. కొంతమంది మాకుందండి మా పిల్లలకు వస్తుందా అని అడుగుతారు. దీనిలో భార్యకి ఉంటే భర్తకి రాదు, భర్తకి ఉంటే భార్యకి రాదు. ఆ రిలేషన్ వరకే ఖచ్చితంగా ఇబ్బంది లేకుండానే ఉంటుంది. కానీ తల్లిదండ్రులు కనుక ఉంటే పిల్లలకి రావడానికి కొంత అవకాశం ఉంటుంది. అది ఎట్లా మనం ఆ, ఎంత పర్సంటేజ్ ఏంటి అనే దాన్ని ఖచ్చితంగా చెప్పలేము. కాకపోతే అలాంటి కొంత వారసత్వపు లక్షణాలు ఉన్నాయి అని అనుకున్నప్పుడు, తాతలకో అమ్మమ్మలకో నాయనమ్మలకో తల్లిదండ్రులకో ఉంది అనుకున్నప్పుడు పిల్లల విషయంలో వాళ్ళని కొంత వ్యాయామం పరంగా ఆ, కొద్దిగా అలవాటు చేయటము, ఆహారపు అలవాట్ల పరంగా కొద్దిగా ఏదన్నా ముడి బియ్యం లాంటిది వాడించటము, అలాగే ఆకుకూరలు ఎక్కువగా తీసుకునేలాగా చూడటము, అలాగే ఆ, శరీరం మీద కాస్త ఎండ పడేలాగా చూసుకోవటము, మోర్ యాక్టివ్గా ఉండేలాగా కొంత అట్లా ఉండేలాగా చూసుకుంటే అలాంటి పిల్లల్లో మెటబాలిక్ డిజార్డర్స్ జన్యుపరంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటికి కొంతవరకైనా సరే మనం ఇటు నుంచి అడ్డుకట్ట వేసుకుంటా వెళితే రాకుండానే ఉంటుంది.